ప్రజెంట్ మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి SWIFT VXI. Vehicle యొక్క మోడల్ లేటెస్ట్ 2020 మోడల్ అండి. SWIFT VXI model వచ్చి 2020, automatic vehicle, petrol automatic vehicle. Vehicle kilometre చూసుకుంటే 84,000 కిలోమీటర్లు తిరిగింది. సింగిల్ ఓనర్, షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్ పైన. 84,000 కిలోమీటర్లు తిరిగింది వెహికల్. ఆటో ట్రాన్స్మిషన్ వెహికల్ అండి. మనకు టైర్స్ అయితే 30-35% ఉన్నాయి. అలాగే చూసుకోవచ్చు ఇంటీరియర్. దీనిలో డ్యూయల్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి వెహికల్కి. మనకు వెహికల్ ఆటో ట్రాన్స్మిషన్ వెహికల్. 84,000 కిలోమీటర్లు తిరిగింది, 84,500.
Garuda by Vaishnavi Group, just 5 minutes from airport.
వెహికల్కి డబుల్ కీస్ అవైలబుల్గా ఉన్నాయి వెహికల్కి.
Massive shopping mall, 2 and 3 BHK.
Non accidental vehicle. Vehicle location వచ్చేసి అల్వాల్ లొకేషన్లో ఉంది. వెహికల్ యొక్క ప్రైస్ చూసుకున్నట్టయితే మనకు 5,90,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియేషన్ కూడా ఉంది. మళ్ళీ ఒకసారి వెహికల్ యొక్క మోడల్ చెప్తాను. వెహికల్ యొక్క మోడల్ చూసుకుంటే మనకు 2020 ఆటోమేటిక్ వెహికల్, పెట్రోల్ వెహికల్, 85,000 కిలోమీటర్లు తిరిగింది. Single owner, showroom track. Vehicle యొక్క ప్రైస్ చూసుకుంటే 5,90,000. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, 8186814343.